Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ganusugaddalu ఎలా ఉడకబెట్టుకోవాలో చూపించబోతున్నానండి. కొంచెం కూడా వాటర్ వేయకుండా, కుక్కర్తో పని లేకుండా సింపుల్గా ఇలా టేస్టీగా ఉడకబెట్టేసుకోండి. వాటర్ వేసుకుని ఉడికించుకుంటే అంత టేస్ట్ బాగుండవండి. ఇలా గనక నెయ్యిలో ఉడకబెట్టుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వెనక అమ్మమ్మలు, మన అమ్మలు ఇట్లానే చేసేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి హైప్ చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే కొన్ని సన్నగా ఉండే ganusugaddalu తీసుకున్నానండి. వీటిని వాటర్లో కొంచెం సేపు నానపెట్టుకున్నామంటే వీటిపైన ఉన్న మట్టి అంతా శుభ్రంగా పోతుంది. వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాటర్ తోటి క్లీన్గా కడిగేసుకోవాలి. ఇలా వాటర్ తెల్లగా రావాలి. వీటిని గనుసుగడ్డలే కాదండి, తెల్లగడ్డలు కూడా అంటారు. ఒక్కొక్క సైడ్ అయితే ఎర్రగడ్డలు అంటారు. అవి కొంచెం ఎర్రగా ఉంటాయి. చూసారు కదా, ఇలా శుభ్రంగా క్లీన్గా కడిగేసుకున్న తర్వాత ఇటు చివర నల్లగా ఉంది కాబట్టి కట్ చేసుకుంటున్నానండి. వీటిల్లో కొన్ని పుచ్చులు కూడా వస్తాయండి. పుచ్చులు ఎలా తెలుసుకోవాలంటే మనం ఇలా కట్ చేసుకున్నప్పుడు గనుసుగడ్డ ఇలా తెల్లగా లేకుండా గ్రీన్ కలర్లో వచ్చేస్తుందండి. అలా కనుక ఉంటే పుచ్చులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేనైతే తోలు తీసుకుంటున్నానండి. తోలు తీసుకోకుండానే ఉడికించుకోవచ్చు. అలా ఇష్టం లేకపోతే ఇలా తోలు తీసుకుని ఉడికించుకోవచ్చండి. ఇలానే నేను అన్నింటికీ తోలు తీసుకుంటున్నాను. తోలు తీసుకునేటప్పుడు కూడా మనకి తెలిసిపోతుందండి ఈజీగా. చూసారా, అన్నీ తెల్లగా ఉన్నాయి కాబట్టి ఇందులో ఒక పుచ్చుగడ్డ కూడా లేదనమాట. పెద్ద గడ్డలైతే గనక వీటిని మనం బంగాళదుంపలు ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఉడికించుకోండి. నేను చిన్నవే కాబట్టి కట్ చేసుకోలేదు. ఇలా ఇవి ఉడికించుకోవడానికి ఇలా తెల్ల పాత్ర, అందులో కొంచెం మందంగా ఉండే గిన్నెను తీసుకోండి. ఈ గిన్నెలోకి నేను 2 టేబుల్ స్పూన్ల వరకు వెన్నపూస వేసుకున్నానండి. బటర్ అంటారు పల్లెటూరి స్టైల్లో చెప్పాలంటే, పచ్చి వెన్నపూస అనమాట. ఈ వెన్నపూసను వేసుకొని మనం తీసుకున్న గడ్డలు ఇలా వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. వెన్నపూస నేను ఫ్రిడ్జ్లో తీసి వేసాను కాబట్టి కొంచెం కరగాలి కాబట్టి ముందు హైలో పెట్టుకున్నానండి. హైలో పెట్టుకుంటే ఇలా కరిగిపోయింది కదా. ఇలా వెన్నపూస కరిగిన తర్వాత ఇలా గనుసుగడ్డలన్నీ బాగా వేసుకున్న ఆ వెన్నపూసలో కలిసిపోయేలాగా ఇలాగా పైకి కిందికి ఎగరేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇక నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చాలా బాగా ఉడికిపోతాయి. మేము చిన్నప్పుడైతే ఈ ganusugaddalu ఈ సీజన్లో వచ్చేవండి. ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు ఇలా డబ్బులిచ్చి కొనేవాళ్ళు కాదండి, వడ్లు వేసి కొనుక్కునేవాళ్ళు. అప్పుడు ఇలా కేజీ లెక్క కూడా కాదండి, కట్టు ఈసడు అని అట్లా కొనుక్కునేవాళ్ళు. ఇలాగ పైన మూత కోసం అంచు ఉన్న ప్లేట్ పెట్టేసుకొని అందులో ఇలా టీ గ్లాస్లోంచి సగం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ కింద పోకుండా ఇలా క్లాత్ తోటి జాగ్రత్తగా తీసి పక్కన పెట్టి మళ్ళీ ఒకసారి స్పూన్ తోటి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. మళ్ళా వాటర్ ఉన్న మూతని దీనిపైన పెట్టేసుకోండి. అలా వాటర్ వేసుకోవడం వల్ల వాటర్ ఆవిరయ్యే కొందికి ganusugaddalu ఉడికిపోతాయండి. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అయితే ఇప్పటికి సగం అయిపోయినాయండి.
ఇప్పుడు మళ్ళా ఇంకొకసారి ఇలా టర్న్ చేసుకొని ఇలా 2-3 సార్లు టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకునేటప్పుడు మంటను మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే చాలా బాగా ఉడికిపోతాయి. చూసారా, నెయ్యి కూడా కరిగిపోయిందండి, మంచి వాసన వస్తుంది. ఇలా చేసుకుంటే హెల్దీ కూడా అండి. ఇప్పుడు చూసారు కదా, ప్లేట్లో అయితే వాటర్ లేవండి, మొత్తం ఇనికిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి, ganusugaddalu కూడా బాగా ఎర్రగా కాలి చాలా బాగా వచ్చేసాయండి. వీటిని ఇలా పైకి కిందికి ఒకసారి ఎగరేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి ఉంది కాబట్టి మూత పెట్టేసి మరొక్క నిమిషం పాటు ఉడికించుకుంటున్నానండి. నిమిషం తర్వాత చూసారు కదా, చాలా బాగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక చాకు కానీ లేకపోతే ఒక స్పూన్ కానీ తీసుకొని ఇలా లోపలికి ప్రెస్ చేసామంటే ఇలా సాఫ్ట్గా లోపలికి వెళ్ళిపోవాలి. అప్పుడు మనకి ganusugaddalu బాగా ఉడికిపోయాయని తెలుస్తుంది. మేమైతే చిన్నప్పుడు వీటిని పొయ్యిలో కాల్చుకునేవాళ్ళమండి. వెనక పుల్లల పొయ్యిలు ఉండేవి కదా, ఆ పుల్లల పొయ్యిలో వేసేసుకొని కాల్చుకొని తినేవాళ్ళము. అలా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఉడికించుకుంటే మాత్రం ఇలానే ఉడికించుకునేవాళ్ళు అమ్మమ్మలు, అమ్మలు ఎప్పుడు ఇలానే చేసేవాళ్ళండి. నేను కూడా ఎప్పుడు చేసినా ఇలానే ఉడికించుకుంటాను. ఇలా వెన్నపూసలో ఉడికించుకుంటే టేస్టీగా ఉంటాయి, అలానే హెల్దీ కూడా అండి. ఒక్కొక్కటి చాలా బాగా ఉడికిపోయింది చూసారు కదా. ఇలానే సర్వ్ చేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత తింటే ఇంకా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.